మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర కార్యవర్గం సభ్యులందరికీ ఇక్కడ చేరుకునేందుకు ధన్యవాదాలు. ముఖ్యముగా ముస్లిం సమైక్య వేదిక కోరుకునేది ఏమంటే, ఈ వక్ఫ్ సవరణ బిల్లు అని చెప్పి ఒక ఉద్దేశపూర్వకంగా బీజేపీ ప్రభుత్వము ముస్లింలకు అన్యాయం చేసేటందుకు, ముస్లింలకు అణగదొక్కేటందుకు పన్నిన కుట్ర ఇది. ఇంతకుముందు కూడా ఎన్నో నల్ల చట్టాలు తీసుకొచ్చి ముస్లింలకు ఇబ్బంది పెట్టే బిల్లులు ఎన్నో బీజేపీ తీసుకొని వచ్చింది. ఎన్ఆర్సీ టప్పుడైతే మహిళలు రోడ్డు మీదకి వచ్చేసి ఈ బిల్లు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఎంతో ప్రయత్నం చేసి ఆ బిల్లుకి ఇంతవరకు రాకుండా చేసిన మా మహిళలకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకోవచ్చు. ఇదొక నల్ల చట్టం తీసుకొచ్చేసి ముస్లింల ఆస్తిపాస్తులను కాజేసేటందుకు ఒక పేద ముస్లింలకు పంచి పెడతామని చెప్పేసి ఒక చెట్టు పెట్టి బీజేపీ ఈరోజు పెద్ద కంపెనీలకు కట్టబెట్టేటందుకు దాదాపు తొమ్మిది లక్షల ఎకరాల భూమి ఉన్న ఒక బోర్డుకు ఏదో ముప్పై పర్సెంట్ దర్గాలకు, ఈద్గాలకు పేపర్ ఉండేటోళ్ళకు కట్టబెట్టి మిగతా భూములని కాజేసి పెత్తందారులకు, పెద్ద కంపెనీ వాళ్ళకు కట్టబెట్టేటందుకు పెద్ద కుట్ర జరుగుతుంది. ఇది ఎవరి యొక్క సొమ్ము కాదు. మా పూర్వీకులు వచ్చే రోజుల్లో పేద ముస్లింలకు దీన్ని లబ్ధి పొందాల, లబ్ధి చేరాలని చెప్పేసి ఆ దైవ అల్లా అల్లా కోసం ఈ వక్ఫ్ చేసిన భూములు. ఈరోజు మీరు నిజంగానే ముస్లింల ప్రేమ అభిమానం ఉంటే ఆ కబ్జా చేసిన వారి తీసుకొని పేద ముస్లింలకు పంచిపెట్టాలా కానీ మీరు ఉద్దేశపూర్వకంగా ఇంకా ముస్లింలను అణగదొక్కేసి, ఇంకా ముస్లింలను ఇంకా పేదవారిని చేసి వాళ్ళని విడగొట్టి వాళ్ళని దేశద్రోహులుగా చిత్కరించి ఈ దేశంలో ముస్లింలకు చాలా అన్యాయం చేస్తున్న ఈ బీజేపీకి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఇది మేలు చేసేదని కాదు, ఇది అన్యాయం చేసేటందుకు, ఇది ముస్లింలకు కాలరాసేటందుకు, ముస్లింలకు చెడగొట్టేటందుకు మీరు చేసిన కుట్రపూరిత ఈ బిల్లు తీసుకొచ్చి సవర్ణ బిల్లు తీసుకొచ్చారు. అలాగే ఈ బిల్లును పాస్ కావాలంటే సెక్యులర్వాదులు అని చెప్పేసి నాలుగు పార్టీలు, ఒకటి టీడీపీ, ఒకటి జనసేన, ఒకటి నితీష్ కుమార్ రెడ్డి, నితీష్ కుమార్ గారు, మీరు గిన ఈ బిల్లుకు సపోర్ట్ చేయకపోయిందంటే ఈ బిల్లు పాస్ అయ్యేదే కాదు. మీరు సెక్యులర్ వాదులము, మేము ముస్లింలు ఎంతో ఉండాము, మరి అందరికీ సమన్వయం చేస్తామని చెప్పేసి ముస్లింల ఓట్లు దండుకొని ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చేసి ఎన్నుపోటు పొడిచి ముస్లింలకు అన్యాయం చేస్తున్నారు. వచ్చే రోజుల్లో ఈ మైనార్టీలు, ముస్లింలు అందరు ఏకమై మీరు ముందు ఎక్కడ ఉన్నారో అక్కడికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మేము కోరుకున్నది ఏమంటే, ఇంకా ఈ బిల్లుకు రాజ్యసభలో పెట్టాల్సి ఉంది. అక్కడికైనా కూడా మీరు నలుగురు కలిసి పాస్వాన్ కూడా మీరు నలుగురు కలిసి అక్కడ వ్యతిరేకించాలని చెప్పేసి ముస్లింలు యావత్తు దేశ ముస్లింలు కోరుకుంటున్నారు. మీరు కూడా దీనికి వ్యతిరేకించి ఈ బిల్లు పాస్ కాకుండా చేస్తే యావత్ దేశ ప్రజలు, నలభై కోట్ల ముస్లిం ప్రజలు మీ వెంట ఉంటారు. మీరు న్యాయం చేసిన వాళ్ళని అనిపించుకుంటారు, మీరు చరిత్రలో నిలిచిపోతారు, లేదంటే చరిత్రహీనులుగా మిగులుతారని చెప్పేసి కూడా మేము మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాము. సోదరులారా, మీరు గుర్తించాలి, దేవాదాయ శాఖల్లో ముస్లింలకు ఎక్కడ కూడా స్థానం లేదు. మేము ఇప్పుడు అడగను కూడా లేదు, మాకు అవసరం కూడా లేదు. కానీ వక్ఫ్ బోర్డులో ఇతరులను చేర్చడం ఏమి లేదు. ఒకరికి ఒక న్యాయము, ఇంకొక న్యాయమా? సౌతితల ప్రేమ చూపిస్తున్నారా? మన భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రతి ఒక్కరికి సమానమని మోడీ గారు చెప్పారు. నాకెంత హక్కు ఉందో ప్రతి ఒక్క భారతీయునికి హక్కు ఉందని చెప్పేసి. కానీ ఈరోజు ముస్లింలకు అన్యాయం చేస్తూ ఒక కులానికి, అలాగే సిఏఏలో కూడా ఇతర కులాలకు అందరికీ స్వేచ్ఛ కల్పించారు, కానీ ముస్లింలకు పక్కన పెట్టారు. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కును మీరు కాలరాశారు, రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారు. ఇలాగే కింద దేశవ్యాప్తంగా మీరు చేస్తే, ముస్లిం అన్యాయం చేస్తే వచ్చే రోజుల్లో ఎన్ఆర్సీ అప్పుడు ఎట్లా షాహీన్ బాగ్ పెట్టారో అలా రోడ్ల మీదకి వచ్చేసి మీకు బుద్ధి చెప్పినంత వరకు, మీరు దిగి వచ్చినంత వరకు, మాకు న్యాయం చేసినంత వరకు న్యాయ పోరాటం చేస్తామని మీడియా ముఖం ద్వారా తెలుపుకుంటున్నాను. పరిస్తే ఇతరులకు ఎవరికి ఇది కొనేదానికి కానీ అమ్మేదానికి కానీ ఎవరికి హక్కు లేదు. అందుకోసమే ఈ నల్ల చట్టం తీసుకొచ్చారు. వీళ్ళు కాజేసేటందుకు దీంట్లో మార్పులు చేసి మీకు మేలు చేస్తామనే ఒక మమ్మల్ని మొగపెట్టేదానికి చెబుతూ, కానీ వాస్తవంగా వాళ్ళు ఇది కాజేసి వీళ్ళకు ముస్లింలకు అన్యాయం చేసి ధనికులకు పెద్ద పెద్ద కంపెనీలు కట్టబెట్టేదానికి ఇది కుట్రపూరితంగా చేశారు.
ముస్లింల మీద అంత ప్రేమ ఉంటే.
కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏదో మూడు సవరణలు సీఎం గారు పెట్టారు, నాలుగు పెట్టారు, మూడు అంగీకరించారని చెప్పేసి ముప్పై ఆరు సవరణలు చేసేటప్పటికీ మూడు ఏమవుతాయి?
ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు? ఆ బిల్లు తేవాల్సిన అవసరం ఏమొచ్చింది? దాంట్లో మీరు ఏదో మూడు సవరణలు మాకు ఒప్పుకున్నారు అని చెప్తున్నారు. ఇది ఎలాంటి మేలు లేదు. ముప్పై ఆరు సవరణలు చేసేటప్పటికీ మూడు మీరు చెప్పుకొని గొప్ప చెప్పుకొని ఆ పార్టీలో ముస్లింలు కూడా ముస్లింలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మానుకోవాలి. ముస్లింల హక్కుల కోసం మీరు ప్రతి పార్టీలో ముస్లింలు కూడా వెంటనే రాజీనామా చేసి ముస్లింల హక్కుల కోసం పోరాడాలని చెప్పేసి నేను మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాను. మా జనరల్ సెక్రటరీ గారు మాట్లాడతారు.